Hello everyone, welcome to care of Kalyan. So నేను ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో వచ్చేసి మేము ట్వంటీ ట్వంటీ టూలో ఉన్నప్పుడు చింతల్లో ఉన్నామండి, హైదరాబాద్లో. సో అప్పుడు మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఆ రోజు మేము వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఛానల్ని నేను పెద్దగా వీడియోస్ అయితే అప్పుడు రికార్డ్ చేయలేదు. సో ఏవైతే రికార్డ్ చేసి పెట్టున్నానో అవి మాత్రమే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. సో ఇలాగా మేము ముందు రోజు నైటే వినాయకుడి ఐడల్ అయితే తీసుకున్నాము. అండ్ డెకరేషన్కి కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా కొన్నాము. మార్నింగ్ లేచి ఇలాగా ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మేము కూడా రెడీ అయిపోయాము. అప్పుడు హాసి చాలా చిన్న పాప, వన్ ఇయర్ బేబీ. సో అప్పుడప్పుడే అడుగులు వేస్తూ ఉన్నిందనమాట. సో తనకి కొంచెం ఎంగేజ్ అవ్వాలని చెప్పి బుల్లెట్ బండి సాంగ్ అప్పుడు చాలా ట్రెండీ సాంగ్ అనమాట. సో ఆ సాంగ్ ప్లే చేస్తే తను ఏదో తనతోటి స్పెండ్ చేసుకుంటూ ఉండింది. వినాయక ఐడల్ పెట్టి మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇక మేము కూర్చొని వినాయక చవితి వ్రత కథ అయితే చదవడం స్టార్ట్ చేసాము. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళంతా కూడా కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటారు. బట్ వ్రత కథ అయితే అలాగా చదివేసుకున్నాము. మా వారికి వినాయక చవితి ఫెస్టివల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. వినాయక చవితి, దీవాలి అండ్ సంక్రాంతి, ఈ త్రీ ఫెస్టివల్స్ అంటే ఆయనకు చాలా ఇష్టం. సంక్రాంతి అండ్ దీవాళికి ఎస్పెషల్గా తను నేటివ్ వెళ్ళాలని ట్రై చేస్తారు. నాకు తెలిసి మా మ్యారేజ్ అయిన తర్వాత నుండి కూడా ఏ ఇయర్ కూడా మిస్ అవ్వలేదు సంక్రాంతికి ఆయన నేటివ్ వెళ్ళకుండా. సో ఎవ్రీ ఇయర్ నేటివ్కి డెఫినెట్గా మా ఊరికైతే వెళ్తాం, నెల్లూరుకి వెళ్తాము. అక్కడే సంక్రాంతి అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ వినాయక చవితి కూడా మోస్ట్లీ చూస్తారు కానీ బట్ ఆయనకి ఆఫీస్ ఉంది, ఆఫీస్లో సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి అది అంత ఇంట్రెస్ట్ చూపించరు. బట్ వినాయక చవితి ఫెస్టివల్ అంటే మాత్రం చాలా ఇష్టం. అండ్ టిల్ ఆఫ్టర్నూన్ పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఏది కూడా తినని తినరు, అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట. ఈవెన్ దీవాళీ కూడా ఫ్యామిలీతోటే సెలబ్రేట్ చేసుకోవాలని దీవాళీ అయితే దీవాళికి కూడా ఎప్పుడు నేటివ్ వెళ్తాము. సో ఆ రోజు అయితే ట్వంటీ ట్వంటీ టూలో మా అత్తమ్మ చేసిన వంటలు ఇవన్నీ ఇక్కడ పెట్టేసి వినాయకుడికి మేము పూజ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈవినింగ్ వినాయక నిమజ్జనం అనమాట. సో ఈవిడ మా అత్తమ్మ అండ్ మేము మా మామయ్య మేమంతా కూడా నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చామండి. అండ్ అప్పుడు తీసుకున్న వీడియో ఇది. చాలా వీడియోస్ మిస్ అయ్యాయి. సో ఉన్న వీడియోస్ తోటి నేను ఈ లాంగ్ వీడియో అయితే చేశాను. ఈ వీడియోలో కనిపించే పిక్స్ అన్నీ కూడా మేము twenty twenty one and twenty టూలో తీసుకున్న పిక్స్ అండి. వినాయక చవితి రోజు తీసుకున్న పిక్స్. అండ్ మా అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా ఇక్కడ ఉన్నారనమాట. రాఖీ వీడియోలో నేను ఒక అన్నయ్యకి రాఖీ కట్టాను కదా, సో వాళ్ళ వైఫ్ కూడా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.